దాంతోపాటు మా బోరింక స్వామి గారు, స్వామి గారు అంటే వారు ఇప్పుడు మా 29 అంటే 29 ఆయన ప్రత్యక్షంగా లేని ఆయన కొడుకుతో సహా మరి నాన్నగారి వర్ధంతికి వచ్చి శ్రద్ధాంజలి ఘటించి రెండు మాటలు చెప్పి, మరి వారు బిదర్లో ఉంటారు మా స్వామి గారు, కానీ మా బోరింక స్వామి గారు వాళ్ళు మన బోరింక వాస్తవులు. మరి వారికి కూడా నమస్కరించుకుంటూ మన సోదరుడు మన శాసనసభ్యుడు వచ్చి మా సభ నిర్వహించారు. అట్లా కాదు, ఇది అధికారం ఉన్నా అధికారం లేకున్నా ప్రజల ప్రేమతో నడిచే కార్యక్రమం ఇది. ఎందుకంటే మా పెద్దలు కీర్తిశేషులు అప్పారావు షెట్కార్, ఆయన మా నారాయణఖేడ్ గాంధీ, ఆయన ఆధ్వర్యంలోనే స్వతంత్ర పోరాటంలో శివరావు షెట్కార్ గారు మరి వారి చూపిన బాటలో, మరి అప్పారావు షెట్కార్ గారు చూపిన బాటలో శివరావు షెట్కార్ గారు నడుస్తున్నారు. మరి వారు కూడా అప్పారావు షెట్కార్ గారు కూడా స్వతంత్ర సమరయోధ పోరాటంలో కాకుండా మళ్ళీ 2 సార్లు ఈ ప్రాంతానికి మరి శాసనసభ్యునిగా మరి వారి మార్గదర్శకంలో శివరావు షెట్కార్ గారు ఫస్ట్ సమితి అధ్యక్షులుగా 3 సార్లు ఎమ్మెల్యేగా, దాని తర్వాత కృషి కృష్టారెడ్డి గారు కూడా 4 పర్యాలుగా వారు సమితి అధ్యక్షులుగా మా 4 పర్యాలు వారికి కూడా, తర్వాత నేను మళ్ళీ మీ అందరి ఆశీర్వాదం మళ్ళీ రెండోసారి మీ ఎంపీగా. ఎందుకు చెప్తున్నానంటే ఇది మా పెద్దలు ఒక మార్గం చూపించినారు. ఇది 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒకటే మాట ఒకటే బాట. ఆ బాట ఏదంటే కాంగ్రెస్ బాట. అది ఎన్ని కష్టాలైనా ఎన్ని పదవుల కోసం కాదు, ఇది ఒక మా పెద్దలు చూపించిన మార్గంకి మేము అనుసరిస్తున్నాం. మా పెద్దలు ఆలోచన చేసి దేశానికి ఒక సముచితమైన మార్గం ఉండాలి, దేశంలో అన్ని వర్గాలు అన్ని మతాలు సముచితంగా ఉండాలి, సమభావంతో ఉండాలి, అప్పుడే సామరస్యం ఉన్నప్పుడే దేశం ముందుకు ఎదుగుతుంది అన్నది నమ్మిన సిద్ధాంతానికి మరి మా పెద్దలు చూపించిన త్రోవకు పది వచ్చినా రాకున్నా మా బాట కాంగ్రెస్ బాట అని. అంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఒక కుటుంబం 75 సంవత్సరాలుగా అధికారం ఉన్నా లేకున్నా ఒకటే పార్టీ ఒకటే బాట నడిచిన కుటుంబం మా షెట్కార్ కుటుంబం అని చెప్తా ఉన్నా. ఎప్పుడు కూడా మేము పదవులకు ఆశించి కాదు, పార్టీకి ఆశించి పనిచేసినాం. అందుకే నేను ఈరోజు ఒకటే నా సందేశం ఏంటంటే, ఈరోజు మనం ఎన్నో రాజకీయాలు ఎన్నో ఒడుదొడు చూసినాం, అయినా కానీ మనం కలిసికట్టుగా ఆనాడు కీర్తిశేషులు.